ఎస్ రామ్మోహన్ రావు గారు, Amaravati to Hyderabad via Visakhapatnam, Y S R C P నేతల మనసు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపై ఎందుకు కేంద్రీకృతం అవుతుంది?
చెప్పండి. నేను ఎప్పుడూ ఒక మాట అంటున్నాను అంటుంటాను శ్రీశైలం గారు, ఆస్తులు ఇక్కడ ఆత్మలు అక్కడ అని.
Yes
ఇవాళ ఆత్మలు కూడా ఇక్కడే ఉన్నాయని మనకు అర్థమవుతుంది.
yes
హైదరాబాద్ లో ఆస్తులు ఆత్మలు ఆంధ్రప్రదేశ్ లో ఉంటాయని నేను మొన్నటిదాకా అనేవాడిని. ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్ లోని ఆస్తులునే హైదరాబాద్ లోని ఆత్మలు కూడా ఉన్నాయి. గతంలో మనకు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అదే పరిస్థితి ఉండేది. గెట్ లాస్ట్ అని తిట్టించుకున్న తర్వాత కూడా మద్రాసును పట్టుకొని చిన్నపట్నం మాదేని ఏడ్చాం. ఆ తర్వాత ఏమైంది, వాళ్ళ మొత్తం చరిత్ర అంతా చెప్పాల్సిన ముగ్గురు విఘ్నులే కనుక శాస్త్రి గారికో మనకు పాపారావు గారికో చరిత్ర చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అంతకన్నా లేదు.
yes
కనుక నేనేమంటున్నానంటే ఇవాళ వీళ్ళందరూ కూడా రాజకీయం కోసం పదేళ్ళు పాప ఇద్దరు చిరసగం పాపం వచ్చేసింది. ఇప్పుడు తులా తిలా పాపం తులా మన తలా పిడికడ అన్నట్టు రెండు పార్టీలు అధికారంలో ఉన్నాయి. శ్రీ శ్రీశైలం గారు ఐదేళ్లు వాళ్ళు నాలుగున్నర ఏళ్ళు యాభై ఏడేళ్ళు అయిపోయి యాభై ఏడు నెలలు అయిపోయింది. కనుక రెండింటిని బేరీ బేరీజు వేసుకోవడానికి మనకు ప్రజలకు ఒక మంచి అవకాశంగా వచ్చింది అంటున్నాను. రెండు, ఒకటేమో అసలు ఆ ఒక ప్రత్యేక హోదా అనేది ఒక బ్రహ్మ పదార్థంగా మార్చింది ఎవరు అంటే ఈ ఈ పక్షాలు ఇవన్నీ కూడా. దేశంలో ఎక్కడ లేని విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఏదైతే చింతామణి నాటకంలో ఏదైతే ఆ చింతామణి పాత్ర ఉందో అట్లాగే బీజేపీ తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నాటకం ఆడుతుందని నేను అంటున్నాను. మంచం కింద ఒకరిని, మంచం పక్కన ఒకరిని అన్నట్టు ఈ మూడు పార్టీలు, అన్ని పార్టీలు బీజేపీకి వంత పడుతున్నాయి.
yes
విచిత్రం ఏంటంటే ఒకరికి భయంతోని, ఒకరికి అధికారం మీద ప్రేమ. నేను పార్టీల పరంగా చెప్తాను, నేను ఏ పార్టీ కాదు కనుక. వైసీపీ ఏమో భయంతోని కేసులు కథా లక్షణం జగన్మోహన్ రెడ్డి గారి భయంతోని, ఇటు పక్కనేమో చంద్రబాబు నాయుడు గారేమో అధికారంలోకి మళ్ళోసారి రావాలంటే ఆనాడు కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూసినాం, తర్వాత విడిపోతే చెడిపోతామనే సినిమా రెండు వేల పంతొమ్మిదిలో చూసినాం, ఇప్పుడు మళ్ళీ కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూపెడతామని కలిసి ఉందా అని రా అని పిలుస్తున్నారు.
yes
ఇది ఈ జనసేన మొదటి నుంచి సరే పొత్తులున్నాయి కనుక వాళ్ళు ఇటు కలిస్తే బాగుంటుంది, మన ఇద్దరం సరిపోము, ముఖ్యమంత్రికి ప్రత్యక్ష ఎన్నికలు లేవు, ముఖ్యమంత్రికి ప్రత్యక్ష ఎన్నికలు ఉంటే నేను నిలబడేవాడిని pawan kalyan గారు స్పష్టంగా చెప్పారు.
yes yes
మనకు ఎమ్మెల్యేల సంఖ్య కావాలి కదా. ఇక అసలైన మనకి ఏదైతే ప్రత్యేక హోదా అంటున్నారో నేను న్యాయవాదిగా చెప్తున్నాను, అది సాధ్యం కాదు. మీరు ఒకసారి ప్రత్యేక హోదా మన రూల్స్ చూడండి ఒకసారి. ఒకటి వారికి తెలియదని కాదు, ఒక్కసారి ఉటంకిస్తాను నేను. ఒకటి, దేశ సరిహద్దులు పక్కన ఉండాలి, మనకు లేదు, సముద్రం ఉన్నది. రెండోది, గిరిజన ప్రాంతం ఎక్కువ ఉండాలి, కొండ ప్రాంతాలు ఎక్కువ ఉండాలి, మైదాన ప్రాంతం, మొత్తం మైదాన ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. ఎక్కడ ఈ మూడు సరిపోతాయి. ఇంకోటి, చాలా మందికి ప్రత్యేక హోదాకును ఎక్సైజ్ పన్ను రాయితీకి తేడా తెలుస్తలేదు. ఇప్పుడు మీరు మొత్తం ఏడు రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలకు మనకు ప్రత్యేక హోదా ఉంటే అన్నిటికీ పన్ను రాయితీ లేదు. దేశంలో మనకు చూస్తే మా ప్రత్యేక హోదా అనుభవిస్తున్న దేశాలు చూస్తే, రాష్ట్రాలు చూస్తే అన్నిటికీ మనకు పన్ను రాయితీ లేదు. పన్ను రాయితీ ఉన్న వాటికి ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక హోదా ఉన్న పన్ను రాయితీ లేదు. అట్లా ఉన్నది కదా. ఇది వేరు, పన్ను రాయితీ వేరు, అంటే రెండింటి వేరుగా చూడాలి. నేను చెప్పిన మూడు రూల్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు జన్మలో కూడా ఇది రాదు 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 అంటే దాన్ని తిట్టినా సరే రాదు. రాని దాన్ని అంటే ఇప్పుడు గాలికి పోయి పేలపిండి కృష్ణార్పణం అని కాంగ్రెస్ పార్టీ అనేది ఆనాడు, ఆ తర్వాత ఐదేళ్లు కాదు పదేళ్లు కావాలి, ఒక అబద్ధానికి మరొక అబద్ధం వెంకయ్యనాయుడు గారు జోడించారు. ఆనాడు వాళ్ళు ఐదేళ్ళు అంటే వీళ్ళు పదేళ్ళు అన్నారు. సరే పదేళ్ళు కాదు ఐదేళ్ళు కాదు మొత్తం పోయింది. ఇప్పుడు ప్రత్యేక హోదా అంశం అయిపోయింది, అది ఒక రకంగా ఒడిసిన పంచాంగం, అసలు అయిపోయిన సంగతి. అయిపోయిన దాన్ని పట్టుకొని మళ్ళీ ఏడుస్తున్నారు. అంటే ఇప్పుడు శవానికి దింపుడు గళ్ళ మాష, వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడడానికి కారణం దింపుడు గళ్ళ మాష. షర్మిల గారు కూడా ఈ విషయాలు మాట్లాడుకోవాలి.
Yes.
తెలంగాణలో ప్రచారం చేసినప్పుడు మిగతా రెండు పార్టీల కంటే కూడా తెలంగాణలో ఆయా కేసీఆర్ కుటుంబం మీద కంటే ఆయా ఎమ్మెల్యేల అవినీతి మీద ప్రభావం చూపెట్టిండ్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఒక రకంగా చెప్పాలంటే అది కూడా ఒక కారణం, ఎమ్మెల్యేల అవినీతి మీద. ఇప్పుడు అక్కడ కూడా ఏం చేస్తున్నారంటే ఆమె ప్రశ్న ఒక్క వైసీపీకే కాదు, షర్మిల గారు వేసే ప్రశ్న వైసీపీకే కాదు, తెలుగుదేశానికి జనసేనకు కూడా వర్తిస్తుంది. వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. వాళ్ళు అన్నం తిడుతుండ్రు కనుక అన్నం తిడుతుంది అనే దాని మీద ఆమెను సమర్థిస్తున్నారు. శత్రువు శత్రువు మిత్రుడైనట్టు అన్నను తిడుతున్నది ఆమెను సమర్థిస్తున్నారు. కానీ ప్రశ్న మొదలు తెలుగుదేశానికి తగులుతుంది, ఆ ప్రశ్న జనసేనకి తగులుతుంది, ఆ ప్రశ్న ఇప్పుడు వైసీపీకి తగులుతుంది. కనుక ప్రత్యేక హోదా అంశము అది అయిపోయిన దాన్ని ఒడిసిన దాన్ని అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం. నేను నాలుగు వ్యాసాలు రాశాను, అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం, ఇంకెన్ని రోజులు అడుగుతారు? అందుకని అయిపోయినాక ఇప్పుడు ముందుకు వచ్చినాక డిఎస్సి ప్రకటించడం ఎట్లాంటిదో ఇవాళ YCP DSC ప్రకటించి అది అయ్యేది కాదు పోయేది కాదు.
Yes.
అంతకుముందు పసుపు కుంకుమ అని ఓ పథకం తీసుకొచ్చి తెలుగుదేశం నాయకులు ఏం చేసారు, ఆరు నెలలు ఇచ్చినా కూడా ప్రజలు నమ్మలే. అంటే ఆపద్ధర్మ పథకాలను నమ్మరు, ఆపద్ధర్మ హామీలను నమ్మరని మనకు అర్థమవుతుంది.
Yes.
సింపుల్ గా చెప్పాలంటే రేపు రాజధాని అంశం ఎందుకు కీలకమైందని నేను చెప్పానంటే, రాజధాని అంశం ఎక్కడుంటే మన మనకు కూడా సంబంధం, మూడు రాజధానులు అంటే నష్టమేం లేదు. కానీ అత్యంత వేగంగా ఎదుగుతున్న విశాఖపట్నం నగరం ఏదైతుందో అది రాజధాని ఉంటే అదే హైదరాబాద్ రాజధాని ఉన్నప్పుడే ప్రపంచంలో అత్యంత అత్యంత వేగంగా పెరుగుతున్న నగరం, ఎదుగుతున్న నగరంలో విశాఖపట్నం ఉంది కదా మనకు. అంటే రాజధానితో పెరిగిందా? కాదు కదా. కనుక రాజధానితో మొత్తం నగరాలు పెరుగుతాయి అనేది భ్రమ మాత్రమే. కానీ రేపు ఎందుకు కీలకమైన అంశం ఏంటంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కొంత ఖర్చు పెట్టింది, భూమి సేకరణ జరిగింది, భూమిలో పూలింగ్, ల్యాండ్ పూలింగ్ వ్యవస్థ వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే అప్పటికైనా పాపారావు గారు కన్నా నిన్న అలాంటి వాళ్ళందరూ ఏమన్నాం, దోనకొండలో బాగుంటుందా అన్నాం. ఎందుకు? దోనకొండలో రైల్వే ఆస్తులు ఉన్నాయి, అప్పుడెప్పుడు రైల్వే భూములు ఉన్నాయి, ఫ్రీగా దొరికేవి, ఈ ల్యాండ్ పూలింగ్ కూడా అవసరం లేకుంటుండే. అయింది. ఒకసారి అయిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయమని కోరుతున్నాం. ఇన్ని వేల ఎకరాలు అవసరమా, ఇన్ని వేల మనకు ఇంతమంది రైతులను నిరాశ్రయం చేయడం అవసరమా, వీళ్ళందరినీ నష్టం చేయడం అవసరమా అంటే అయిపోయింది.
Yes.
అది అయిపోయిందని కొనసాగించే క్రమంలో తప్పులు చేస్తున్నారు. అందుకని వాళ్ళ రాష్ట్రంలో రేపటి ఎన్నికల్లో వైసీపీ ఒకే మూడు రాజధానుల పేరు మీద నిలబడ్డది, అది అందుకని కీలక అంశం అవుతుంది. ఇటు పక్క టీడీపీ జనసేన అంటున్నారు మూడు రాజధానులు కాదు ఒకటే రాజధాని అంటున్నారు.
Yes. Rammohan Rao గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కనుక ఈ రెండింటి మధ్యన ఘర్షణలో ప్రజలు తెలుసుకుంటారు, మూడు రాజధానుల సిస్టమ్ కరెక్టా, ఒకటి కరెక్టా, విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కరెక్టా, ఇట్లా ఉండడం కరెక్టా, అట్లాగే బయ్యారం ఉక్కు కర్మాగారం హామీ ఎటుపోయింది. అసలు విభజన హామీల్లో తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ నష్టం చేసింది బీజేపీ కదా. ఇంకా బీజేపీని నమ్ముకొని మూడు పార్టీలు పోతున్నాయంటే ఒకటే ఒకటి అంటే దున్నపోతుని పట్టుకొని వాగు దాటడం లాంటిదే. ఇది రేపు పొద్దున చాలా కష్టం అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఎస్ రామ్మోహన్ రావు గారు, జీవీఆర్ శాస్త్రి గారు, రావచ్చు పోవచ్చు రొయ్యలు అమ్ముకోవచ్చు అని చెప్పి గత యాభై సంవత్సరాల నుండి కూడా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, అంటే మనం భౌగోళికంగా విడిపోయాం కానీ ఏ రకంగా కూడా అన్ని రకాలుగా కలిసిమెలిసి ఉన్నాం, అన్ని రకాలుగా మనము ఎక్స్చేంజ్ పద్ధతులలో కొనసాగుతున్నాం. కేవలం రాజకీయ పార్టీలు ప్రజల్ని విడదీసేందుకు కుట్రలు కొనసాగుతున్నాయి. వాటితోని పొలిటికల్ పార్టీలకు మైలేజ్ నిజంగా వస్తుందంటారా?
అంటే ఇప్పుడు అసలు తెలంగాణ విభజన ఎందుకు ఎందుకు జరిగిందో కూడా అనుమానం. ఇప్పుడు ఈ పదేళ్ళ తర్వాత చూస్తే వాళ్ళు విభజన దేనికి అడిగారు? నీళ్లు, నిధులు, నియామకాలు.
ఎస్
దాన్ని కూడా అది ఆచరణ సాధ్యంలోకి తీసుకురాలేకపోయిన విధంగా ప్రవర్తించారు. మీరు ఇందాక ప్రత్యేక హోదా గురించి చెప్తుంటే దాని మీద క్లారిఫికేషన్ ఏంటంటే, ప్రత్యేక హోదా అనేది ఫస్ట్ ఇండస్ట్రియల్ పాలసీలో జవహర్లాల్ నెహ్రూ గారు మెన్షన్ చేసింది.
ఎస్
అందులో ఏంటంటే సహజ వనరులు సహజ వనరులు లేని రాష్ట్రాలు ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో,
అంటే మొదటి విడతలో ఆరు రాష్ట్రాలకు ప్రత్యేక హోదాను ప్రభుత్వమే కల్పించింది అప్పుడు కేంద్ర ప్రభుత్వం.
అలాగే సహజ వనరులను ఎక్కడైతే లేవో తద్వారా అక్కడ మానవ వనరుల అభివృద్ధి అనేది జరగదు.
ఎస్
ఎక్కడైతే సహజ వనరులు లేక మానవ వనరుల అభివృద్ధి జరగలేనప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అక్కడ వాళ్ళకి ప్రత్యేకం అంటే అక్కడ ఇండస్ట్రీస్ ఏమీ రావు, ఎవరు ఏమీ పెట్టరు, పరిశ్రమలు రావు. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమలు ఇచ్చేయాలంటే వాళ్ళ కేంద్ర ప్రభుత్వ వాటా, అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జిఎస్టీ ఉండేది కాదు. అదంతా వాళ్ళు ఏంటంటే ఆ విధానంగా వాళ్ళకి ఉపయోగించవచ్చు, వాళ్ళని పైకి తీసుకురావచ్చు, అభివృద్ధి చేయొచ్చు, చేయూతనివ్వచ్చు అనే ఒక అంశం, ఆర్థిక వ్యవస్థ అంశం. అది మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో కరెక్ట్ కాదు.
ఎస్
మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ప్రత్యేక హోదాకు హక్కు లేదు. ప్రత్యేక మిశ్రమ ఆర్థిక వ్యవస్థను మీద మనం బేస్ చేసుకుని Jawaharlal Nehru capitalistic economy, socialistic economy అనే రెండు ఎకానమీల మీద ఆయన అడ్వాంటేజ్లను డ్రా చేస్తూ డిసడ్వాంటేజ్లను పక్కన పెట్టేసి దీంట్లోని అడ్వాంటేజ్లు ఉన్నాయి, దీంట్లో అడ్వాంటేజ్లు ఉన్నాయని చెప్పి మనం మిక్స్డ్ ఎకానమీ అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఎంచుకున్నాం. ఆ మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఎంచుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలను ఈ రకంగా పైకి తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు అభివృద్ధి చేయుతని ఈ రకంగా బయటికి తీసుకురావాలని ఒక ఆలోచన అప్పట్లో సుబ్రహ్మణ్యం ఆయన ఆయన చేశాడని చెప్పి అంటారు.
ఎస్
కానీ నాకున్న జ్ఞాన పరిజ్ఞానాన్ని బట్టి మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ఇటువంటి వాటికి అసలు తావు ఉండదు, ఆస్కారం ఉండదు. ఎందుకంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటే మిశ్రమం చేయడం, కలగొలుపుతనం. ఎందుకంటే అప్పట్లో రాజరిక వ్యవస్థలు అన్నీ ఉండేవి, ప్రజలు చాలా దారుణంగా దిగువ భాగాన్ని ఉండేవాడు, ఆకలి చావులు, ప్రజల యొక్క అగ్రికల్చరల్ రిఫార్మ్స్ అనేవి తెలియకపోవడం, నీటి వనరులను అభివృద్ధిలోకి తీసుకురాలేక, ప్రజల యొక్క వాళ్ళ యొక్క విద్యా విధానం కానీ ఆరోగ్య విధానం కానీ దిగువ రేఖగా ఉండడం, ఆ దిగువ రేఖ నుంచి పైకి తీసుకురావాలి, ఏదో రకంగా ఈ రాజ్యాలన్నింటినీ ఒక తాటి మీద నిలబెట్టాలి, ఆ అసమానతల్లో కొంత కొంత ఇలా ఇలా బ్యాలెన్స్ చేయాలనేది ఆ ఐదేళ్ల వరకు ఆ యొక్క ప్లానింగ్ మాత్రమే. There is no continuity on that, there is no hard and fast principle is on that. And గవర్నమెంట్కి ఎటువంటి హక్కులు లేవు. ఆర్థిక వ్యవస్థలో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసుకున్నట్టు అయిపోతుంది, అది కరెక్ట్ కాదు. అంచేత మీకు ప్రత్యేక హోదా అని, ప్రత్యేక హోదా అని ఏంటంటే అసలు ప్రత్యేక హోదా అంటే దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటి? ఆ ఉపయోగాన్ని టర్మ్స్ వాల్యూలో చెప్పమనండి ఎవరినైనా, ఏ ఏ రాజకీయ నాయకుడినైనా.
ఎస్
ప్రత్యేక హోదాకి ఎంత విలువ కడతావు అని విలువ కట్టమనండి, ఎవరైనా సరే కట్టలేడు. ఎందుకంటే వాడికి తెలియదు. ఎందుకంటే ప్రత్యేక హోదా అందరు పదాలు వాడే పదాలు వాడేస్తారు, అభివృద్ధి చేయ అభివృద్ధి వికేంద్రీకరణ, పెద్ద పెద్ద ఊత పదాలు. ఎందుకంటే మీరు ఏంటంటే దీనికి ఏంటంటే ఎప్పటికైనా నీతి నిజాయితీతో జ్ఞానం పరిజ్ఞానం లేనప్పుడు మీరు ఈ రోజైనా కాదు రేపైనా సరే జవాబు చెప్పుకోవాలి. ఈరోజు పాకిస్తాన్లో నవాజ్ షరీఫ్ జవాబు చెప్పుకున్నాడు, శ్రీలంకలో శ్రీలంక ప్రెసిడెంట్ వాళ్ళ ఫ్యామిలీలన్నీ జవాబు చెప్పుకున్నాయి. ఆర్థిక వ్యవస్థ ఆటలాడుకోవడం అంత మంచిది కాదు. ఆర్థిక వ్యవస్థ అనేది నూట నలభై కోట్ల మందికి ఫుడ్ వెళ్ళాలి. ఈ దేశం ఒక తాటి మీద వెళ్ళాలంటే ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి.
ఎస్
నేను చైనాల చైనా లాంటి గవర్నమెంట్ మనం రన్ చేయలేం, అలాంటి పరిస్థితి లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఎక్కడైనా మీరు అభివృద్ధి వికేంద్రీకరణ గురించి చెప్పి రాజధానులు ఏర్పాటు చేస్తామని, లేదంటే ప్రత్యేక హోదా అని ఎవరో ఇది చెప్పారని, ఆర్థిక వ్యవస్థలో ప్రత్యేక హోదా ఇవ్వాలంటే కనీసం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు విలువ, ఏడాదికి ఎనిమిది లక్షల కోట్లు, ఏనా ఏడాది ఎనిమిది లక్షల కోట్లు అంటే ఐదేళ్ళకి నలభై లక్షల కోట్లు. మన భారతదేశం యొక్క బడ్జెట్ నలభై లక్షల కోట్లు, అందులో ఇరవై పర్సెంట్ ఇది. మనం ఇరవై పర్సెంట్ రూపాయికి ఇరవై పైసలు చెప్పున మనం అప్పుకు వడ్డీ కట్టాలి. మా తాత ముత్తాతల నుంచి రెండు వందల నలభై ఏడు లక్షల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి తొమ్మిదిన్నర లక్షల అక్షరాల నా ఇరవై నాలుగు ఇరవై ఐదు తొమ్మిదిన్నర లక్షల కోట్లు అప్పు అప్పుకు వడ్డీ కట్టాలి. ఇరవై ఐదు ఇరవై ఆరులో పదమూడున్నర లక్షల కోట్ల వడ్డీ కట్టాలి. ఇవన్నీ ఏంటంటే ఏ విషయాల మీద అవగాహన లేక.
yes
అదేంటంటే రాజధాని, నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ ప్రజలకి రాజధాని అని చెప్పి చెప్పడం కూడా తప్పే. అది ప్రాంతం, అది ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నాం, దాని మీద రాజకీయం అనేది తప్పు. ఆ ప్రజల్ని ఇందులోకి లాగడం పెద్ద తప్పు. మిమ్మల్ని ఎవడో వచ్చి అమరావతిలో రాజధాని కట్టమని ఎవడో అడగలేదు, ఎవడు మీ ఇళ్ళకి వచ్చి ధర్నా చేయలేదు.
ప్లీజ్
ప్రభుత్వంగా మీరు, ప్రభుత్వం అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం it is a continuity, go continuity concept.
Paparao garu, you can intervene please.
అది Chandrababu Naidu X Y Z కాదు.
Yes
సో అది దాని విధానం.
శాస్త్రి గారు మళ్ళీ వస్తాను. పాపారావు గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి.
ఏ ఏం లేదు, రాజధాని రాజకీయ ఇష్యూ కాదనేది నిజమే, కానీ అది ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి కూడా రాజకీయ ఇష్యూ.
ఎస్, అంటే అది తాత్కాలికం తాత్కాలికం అనేటటువంటి వర్డ్ ఉచ్చరించడమే స్టాట్యుటరీ ఫ్రేమ్వర్క్లోకి రావడం లేదు.
From the first day. తాత్కాలిక తాత్కాలిక భవంతులు అవన్నీ అప్పుడు అది వేరు, అది కాసేపు పక్కన పెడితే టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు రాష్ట్ర విభజన తర్వాత ఆయన నిర్ణయాలు కూడా రాజధాని గురించి రాజకీయ నిర్ణయాలే, రాజకీయ హైఫన్ ఆర్థిక పొలిటికల్ ఎకనామిక్ నిర్ణయాలే.
Yes yes yes
రాజకీయం ఉంది, ఆర్థిక ఆస్పెక్ట్ ఉంది. కాబట్టి దాన్ని తీసివేయటం తీసివేసే ప్రయత్నం లేకపోతే దాన్ని అలాగే ఉంచి దాన్ని డైల్యూట్ చేసి మూడు రాజధానులుగా చేసే ప్రయత్నం కూడా రాజకీయ నిర్ణయమే.
ఎస్
మొత్తం ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్ణయం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అది మొత్తం రాజకీయాలు నడుస్తున్నాయి దాని చుట్టూ.
అలాగే పాపారావు గారు, ఇప్పుడు మనం హడావిడి పడిపోయి కాకినాడలో పోర్టు కట్టేసాం, విశాఖపట్నంలో పోర్టు కట్టేసాం, తర్వాత మీరు ఈ మచిలీపట్నం, మొన్న మచిలీపట్నం కూడా కట్టేస్తున్నారు. మీకు కావాల్సింది ఏంటంటే ప్రత్యేక హోదా కాదు, ఇచ్చాపురం టు శ్రీహరికోట ఎక్స్ప్రెస్, ఇచ్చాపురం
లే లే నేను మాట్లాడుతుంది ఇప్పుడు ఆ విషయం కాదు కదా, నేను
yes yes
నుంచి శ్రీహరికోట ఎక్స్ప్రెస్ అంటే
అంటుంది రాజధాని రాజకీయమా అనేది. కాదు కాదు, ప్రత్యేక హోదా సరే
yes
ఆలోచన వేరేగా ఉండదు.
ఇందా మాట్లాడాం.
ఏం కావాలో కూడా తెలియదు వీళ్ళకి, ఏం ఏం అడగాలో కూడా
yes
దేనో దేనో దేనో
తెలియదు.
please conclude sir, please. Yeah
ఏం కావాలో వాళ్ళు తెలియపోవటం కాదు, వాళ్ళకి కావాల్సింది వేరు, మనకు కావాల్సింది వేరు. అక్కడ తేడా ఏంటంటే ప్రజలకు కావాల్సింది వేరు, వాళ్ళకి కావాల్సింది
yes, మనం ఆలోచించేది ప్రజల అజెండా, వాళ్ళు ఆలోచించేది పొలిటికల్ అజెండా.
పొలిటికల్ కూడా కాదు, చాలా పారోకియల్, నేరో, సెక్టేరియన్, లిమిటెడ్ పర్స్పెక్టివ్తో వాళ్ళ ఎజెండాని.
Yes
Chandrababu ఆర్థిక మూలాలు దెబ్బతినాలంటే అమరావతి ఉండకూడదని ఇతనిది అనేది మామూలు ఆరోపణ. కొంత ఆ ధోరణి కూడా కనపడుతుంది. ఎందుకంటే మీకు మూడు రాజధానులు చేస్తానన్నప్పుడు మరి విశాఖపట్నం ఏం డెవలప్ చేయాలి కదా, మీకు అది దాన్ని ఏదో దెబ్బతీద్దామనే ప్రయత్నం తప్పితే దాన్ని ఏదో ఇంకా పోనీ చేస్తుంటే బాగుండేది.
ఎస్
సరే
విశాఖపట్నం అలా డెవలప్ చేస్తారు. విశాఖపట్నం అనేది it's a capital.
develop అంటే లేకపోతే అక్కడ ఏదో కట్ట
అలా పాపారావు గారు మీరు తెలుసు కాబట్టి చెప్తున్నా, అక్కడ వర్ష ప్రాజెక్ట్ రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఎట్టి మన మొత్తం సబ్మెరైన్స్, న్యూక్లియర్ సబ్మెరైన్స్ అక్కడ పెట్టిన తర్వాత అక్కడ ఎటువంటి కట్టడాలు అనుమతించబడవు. ప్రధానమంత్రి తలుచుకున్నా చేయలేడు ఆయన.
yes
అదేలేండి అంటే సరే ఏదైనా సరే, నాకు అంత సెక్యూరిటీ పరంగా దానికి విశాఖపట్నం గురించి నాకు తెలియదు సెక్యూరిటీ పరంగా, కానీ he he's talking about Visakhapatnam.
అది నేషనల్ క్యాపిటల్, అది క్యాపిటల్.
Visakhapatnam నుంచి షిఫ్ట్ అవుతున్నానని కూడా ఈ మధ్య చెప్పారు, నేను అక్కడికి వెళ్ళిపోతున్నారు, అక్కడి నుంచే పరిపాలిస్తానని చెప్పారు.
yes
ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు చేసింది ఒక సెక్టేరియన్ నేరో ప్రయోజనాల కోసమే చేశారు. ఈయన చేస్తుంది ఈయన చే
మరి ఎందుకు వెళ్ళలేదు? అలాగే మరి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోతానంటే ఆయో వెయ్యి లారీలు కూర్చుని.
అయ్యో అయిపోయింది చెప్పేశాను కదా సార్, వెళ్ళలేదనే చెప్పాక నేను వెళ్ళ వెళ్తానని చెప్పాడని చెబుతున్నా, వెళ్ళాడు.
yes Rammohan Rao గారు short conclusion please, thirty seconds.
ఏం లేదు సార్, ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఆడుకుంటున్నాయి, గత జల సేతుబంధనం చేస్తున్నాయి, కొత్త స్లోగన్స్ తీసుకుంటున్నారు.
ఎస్
రేపు ఎన్నికల్లో ఈ పనికి
మ్యూ- మ్యూట్ అయింది మ్యూట్ అయింది సార్ మీది.
Yes
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేస్తారు. ఈ రెండు పార్టీల పాలన చూసిండ్రు, ఐదేళ్ళు వాళ్ళది ఐదేళ్ళు వీళ్ళు సమానంగా చూసిండ్రు కనుక ఎవరికి ఓటు వేస్తారని రేపు ప్రజలు నిర్ణయిస్తారు.
yes thank you Rammohan Rao గారు, thank you Paparao గారు, జీవీఆర్ శాస్త్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కానీ.